ఈ సీసీ రోడ్డు 6 ఇంచుల నుంచి 9 ఇంచుల మందంతో కంప్లీట్గా కాంక్రీటు 1:2:3 రేషియోలో వేశారు. అంటే ఇంటికి వేసే స్లాబ్ కంటే ఇంకా స్టాండర్డ్గా వేశారు. అయినా ఇలా క్రాక్ వచ్చింది ఎందుకు? ఇది ఎయిర్ క్రాక్ అసలు కానే కాదు. ఏదైనా సరే చెప్పడానికి సులువుగా వచ్చినంత మాత్రాన అది నిజమైపోదు. అందరూ సింపుల్గా ఎయిర్ క్రాక్ అనేస్తారు. రోడ్డుకి రెండు పక్కల రోడ్డు కింద నేల కుంగిపోయిన తర్వాత వచ్చిన క్రాక్, అంటే రోడ్డు కింద ఫౌండేషన్ దెబ్బ తినడం వల్ల వచ్చింది ఈ క్రాక్. ఇదే క్రాకు అని నువ్వు ఎలా చెప్పగలవు అని మీకు డౌట్ రావచ్చు. ఏ ఫౌండేషన్ అయినా కుంగిపోయిన తర్వాత లేదా దెబ్బతిన్నా ఆ క్రాకు వచ్చినప్పటి నుండి ప్రతి ఏడాది వర్షాకాలం తర్వాత క్రాక్ సైజు పెరిగిపోతూ ఉంటుంది. కావాలంటే మీరు గమనించండి సార్, క్రాక్ కొత్తలో కనీ కనిపించినట్టు ఉంటుంది. నిదానంగా దాని సైజ్ పెరుగుతూ మన చేతి వేలు లోపలికి పోయేంత వెడల్పున క్రాక్ సైజ్ పెరిగిపోయి ఉంటుంది. ఇది ఎందుకు ఇలా జరిగిందంటే రోడ్డుకి రెండు వైపులా మట్టి సపోర్ట్ లేదు. ఏ హైవేలో రోడ్డు వేసినా రోడ్డుకి ఆనుకొని కనీసం 4 అడుగుల దూరంగా మట్టి వేసి నీళ్లు పెట్టి రోలర్ తిప్పేస్తారు. ఎందుకు? గట్టి పడడం కోసం. ఎంత పెద్ద వర్షాలు వచ్చినా రోడ్డు పక్కన మట్టి దెబ్బతిన్న తర్వాత రోడ్డు డ్యామేజ్ అవ్వడం జరుగుతుంది. కానీ ఇక్కడ మాత్రం రోడ్డుకి రెండు వైపులా మట్టి సపోర్ట్ లేదు. వర్షాలు వచ్చినప్పుడు రోడ్డు మీద నీళ్లు నిలబడకుండా నీటి వాటం సైడ్కి పెట్టింటారు. ఆ నీళ్లు, వర్షం నీళ్లు రెండు రోడ్డు పక్కన నిలబడిపోయినప్పుడు ఆ మట్టి బాగా తడిసి మెత్తబడిపోతుంది. వెరీ సింపుల్ సార్, రోజు మనం బైక్ ట్రావెల్ చేసే మట్టి రోడ్డు, ఆ మట్టి రోడ్డు ఎంత గట్టి పడినా నీళ్లు నిలబడిన చోట బైక్ బరువుకే గుంతలు పడిపోతాయి. అలా వర్షం నీళ్లు రోడ్డుకు రెండు వైపులా నిలబడడం వల్లే ఈ డ్యామేజ్ జరిగింది. భూమి మీద మొక్క పెరిగే కొద్దీ దాని వేరు వ్యవస్థ దూరంగా వెళ్తూనే ఉంటుంది. అలా నీళ్లు నిలబడిన చోటు నుండి తడి వెడల్పున మట్టి పీల్చుకుంటూనే ఉంటుంది. రోడ్డు ఇలా కుంగిపోకూడదు అంటే కనీసం 3 అడుగుల వెడల్పుతో మట్టి రెండు వైపులా సపోర్ట్గా రోడ్డుకు ఈక్వల్గా వేసి ఉంటే ఈ డ్యామేజ్ అంత తొందరగా జరగదు. సార్, ఊర్లో ఉన్న రోడ్డు మాత్రం ఎన్ని సంవత్సరాలైనా రోడ్డు డ్యామేజ్ అనేది ఉండదు. ఎందుకు? రోడ్డుకు రెండు వైపులా కాలువలు సపోర్ట్ ఉంటుంది. అదే ఊరి బయట మాత్రం రెండు వైపులా సపోర్ట్ లేదు కాబట్టే ఇలా కుంగిపోయింది. ఇది ఫౌండేషన్ దెబ్బతినడం వల్లే ఈ క్రాక్.